చాలామంది అధికారులు తమ విధి నిర్వహణను చాలా బాధ్యతాయుతంగా చేస్తారు. అటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. నిన్న ఆదివారం రాత్రి 8:30 ప్రాంతంలో ఈట్ స్ట్రీట్ ప్రక్కన గల అర్బన్ స్క్వేర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని లైట్లు వెలగకపోవడం, చీకట్లో అసాంఘిక కార్యకలాపాలు జరగడం లాంటివి మా ప్రతినిధి దృష్టికి వచ్చింది. వెంటనే అధికారులకు సార్ పలానా చోట సమస్య ఉందని చెప్పగానే కేవలం 17 నిమిషాల్లో మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఆ లైట్లు వెలిగించి వాళ్ళు మళ్ళీ మాకు ఫొటోస్ పెట్టడం చాలా అభినందనీయం, చాలా హర్షణీయం కూడా. ఎందుకంటే ప్రతి అధికారి కూడా ఇలా బాధ్యతగా పనిచేస్తే ప్రజలకు ఇబ్బందులనే ఉండవని, ఇటువంటి అధికారులు మనకు కావాలని చెబుతున్నారు. ప్రత్యేకించి VSB TV తరఫున, నగర ప్రజల తరఫున నగరపాలక సంస్థలోని ఎలక్ట్రికల్ విభాగం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు సూపరు, ఇంకా సూపర్ అయిన అధికారులు ఉన్నారు. మనం తాడితోట జంక్షన్లో ఒక గొయ్యని గతంలో చూపించాం. సుమారు 6 నెలల క్రితం చిన్న గొయ్యి ఉందంటే తవ్వి వదిలేశారు. ఆ విషయమై ఒక అధికారిని సార్ ఏంటి సార్ దాని పరిస్థితి అని అడగడానికి వెళితే నాకు 2 రోజుల వరకు ఖాళీ లేదు అని సెలవిచ్చారు ఒక మహానుభావుడు. ఆ మహానుభావుడు గురించి వివరాలు అతి త్వరలో వెల్లడిస్తాం. ఎందుకంటే స్వప్రయోజనాల కోసం కాదుగా, ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోననే ఉద్దేశం మీద మాత్రమే వెళ్ళడం జరిగింది. అయితే ఆయన మాత్రం చాలా చిరాగ్గా 2 రోజుల వరకు ఖాళీ లేదు నాకు అని చెప్పడం మా ప్రతినిధికి చాలా దిగ్భ్రాంతికర విషయం. నాణానికి బొమ్మ బొరుసు రెండు ఉన్నట్టుగానే నగరపాలక సంస్థలో పని చేసేవాళ్ళు, పని దొంగలు కూడా ఉన్నారని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. మరి పని చేసే వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాం. మరి పని దొంగల పరిస్థితి ఏంటో త్వరలో తేలుద్దాం, లేదా జరగాల్సింది వేచి చూడమంటున్నారు ప్రజలు.